చేతి వేళ్లపై అందంగా కనిపించే పుట్టుమచ్చల వెనక బలమైన కారణం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీటిని ఇంకొంచెం లోతుగా కనుక పరిశీలిస్తే ఆరోగ్య సంబంధ సమస్యలకు లేదా ఇతర వాటికి కారణమవుతాయని తెలుసుకోవచ్చు. బొటనవేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే నిర్ణయం తీసుకోవడంలో సామర్థ్యతా లోపం, సహజమైన అధికారాన్ని కూడా కోల్పోతారు. అలాగే మెడ, తల సంబంధ సమస్యలు, హార్మోన్ల అసమతుల్యతకు కూడా కారణమవుతుంది. ఎప్పుడూ నీరసం ఆవహించి ఉంటుంది. బొటనవేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే జీర్ణ సంబంధ సమస్యలకు సంకేతం. ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరికి గొప్ప ఊహాత్మక శక్తితో పాటు అనేక విషయాలపై ప్రణాళికలు రచిస్తారు. అయితే వీటిలో కొన్ని మాత్రమే వాస్తవ రూపం దాలుస్తాయి. చూపుడు వేలి పైభాగంలో పుట్టుమచ్చ అహం పెరగడానికి సంకేతం. ఈ మచ్చ లేత రంగులో ఉంటే ఇతరులకు విలువైన సలహాలు ఇవ్వడంతో పాటు ఏ విషయాన్నైనా చాలా ఆసక్తితో వినే నైపుణ్యం కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులకు కుటుంబం, స్నేహితుల నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది. చూపుడు వేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉండేవాళ్ళు ఉద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. ఎదుటివారితో సంబంధాల విషయంలో అంతగా రాణించలేరు. చూపుడు వేలు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఆహార నియమాలు పాటించలేరు. తప్పనిసరి పరిస్థితుల్లో అహం పెరుగుతుంది. అలాగే గురువులపై గౌరవం కూడా తగ్గుతుంది. చెడు అలవాట్లకు బానిసలవుతారు. చూపుడు వేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే వైవాహిక సమస్యలు లేదా పెళ్లి ఆలస్యం కావడానికి సంకేతం. అలాగే నీరసం, గ్యాస్ సంబంధ సమస్యలు పెరుగుతాయి. అంతేకాకుండా ఒత్తిడి, కోపం, చిరాకుతో పాటు మానవ సంబంధాలు అంతంత మాత్రమే. మధ్యవేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే గొప్ప నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉంటుంది. ఇలాంటి నిర్ణయాల వల్ల ఇతరులకు లబ్ధి చేకూరుతుంది. మధ్యవేలు పైభాగంలో ఉంటే శరీరంలో ఐరన్ తగ్గుతుంది. సంబంధాలు కూడా బలహీనంగా ఉండటానికి సంకేతం. మధ్యవేలు చివరి భాగాన పుట్టుమచ్చ ఉంటే ఊపిరితిత్తుల సమస్యలకు సంకేతం. ప్రత్యేకంగా ఇనుము, రసాయన పరిశ్రమల్లో పనిచేసే వారికి దీనివల్ల హాని కలుగుతుంది. శస్త్రచికిత్స నిపుణులకు కూడా ఈ సమస్యలు తప్పవట. మధ్యవేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులకు సంకేతం. శివుడు, కాళీమాతను ఆరాధిస్తే వీటి నుంచి బయటపడే అవకాశం ఉంది. వీళ్ళు ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా సమాజానికి సేవ చేస్తారు. అయితే శ్వాసకోశ సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి చల్లని పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఉంగరం వేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే తప్పుడు పనుల వల్ల సమాజంలో గౌరవం కోల్పోతారు. ఇది మెడ ఎముకలకు బలహీనతకు సంకేతం. ఈ భాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు తలబిరుసుగా ప్రవర్తిస్తారు. సాధారణంగా ఈ పుట్టుమచ్చలు లేత రంగులో ఉంటాయి. ఒకవేళ ఇవి ఎరుపు రంగులో ఉంటే మాత్రం ఎముకలు లేదా కొన్ని రకాల నొప్పులకు కారణమయ్యే సూచన కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉంగరం వేలి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే మానవ సంబంధాల్లో బలహీనంగా ఉంటారు. ఒకేసారి వీటిలో పెరుగుదల కనిపిస్తే తండ్రి లేదా భర్తతో సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే సామాజిక ప్రతిష్టకు భంగం కలుగుతుంది. చివరి భాగంలో ఉంటే ఆత్మవిశ్వాసం లేదా మనసుకు సంబంధించిన సమస్యలకు సంకేతం. ఈ పుట్టుమచ్చ లేత రంగులో ఉంటుంది. ప్రారంభంలో దీనివల్ల కొంత మేలు జరిగినా తర్వాత మాత్రం జీవితంలో నష్టం తప్పదు. ఉంగరం వేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే కంటి బలహీనతకు సంకేతం. అలాగే ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు తండ్రి లేదా రక్త సంబంధీకులతో సమస్యలను ఎదుర్కొంటారు. చిటికెన వేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తులకు డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువట. ఇది అసూయకు దారితీస్తుంది. అయితే ఈ స్థానంలో పుట్టుమచ్చ ఉంటే ఆదాయం బాగానే ఉంటుంది. చిటికెన వేలి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు తనకంటే చిన్నవారైన తోబుట్టువుల నుంచి ఎక్కువ ప్రేమను పొందుతారు. అయితే వీళ్ళు మాట్లాడేటప్పుడు సమస్యలను ఎదుర్కొంటారు. చిటికెన వేలు చివరన పుట్టుమచ్చ ఉంటే మెదడు చురుకుగా పనిచేస్తుంది. అంతేకాదు ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో నిర్ణయాలు తీసుకునే సామర్థ్యానికి సంకేతం. అయితే దీనివల్ల భవిష్యత్తులో ఆర్థిక లోటుకు కారణమవుతుంది. అలాగే ఉదరం, మూత్ర సంబంధ సమస్యలకు కూడా హెచ్చరిక. చిటికెన వేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే ప్రియమైన వాళ్లకు దూరమవుతారంట. కుట్రలు, కుతంత్రాలు వంటి భయాలను కలిగిస్తుంది. సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల ధనం, వ్యాపార నష్టాలు తప్పవు. అయితే స్పీచ్ థెరపీ, కొన్ని మంత్రాలను పఠిస్తే ఈ సమస్యలు తొలగుతాయంట.